కదా! హలో!
ఆ!
హ్మ్.
టైపిస్టులు డీపీఆర్ఓలు ఎలా అయితారు?
<chuckles> అదే కదా నాకు అర్థం కాదు.
అసలు జర్నలిజమే చదవరు వాళ్ళు.
ఆ! డిప్లొమా అని ఏదో పెడుతుందామె.
డిప్లొమా అంటే ఏందనుకున్నావు?
ఆ!
దొంగతనంగా సర్టిఫికెట్లు కొన్నాయి.
అదే. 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 <laughs> కరెక్ట్.
ఆ!
కరెక్ట్.
అసలు ఎక్స్‌పీరియన్స్ లేదు. న్యూస్ రాసింది లేదు.
ఆ! ఆ!
మనకంటే ఎక్స్‌పీరియన్స్ ఉంది.
అవును. ఎక్స్‌పీరియన్స్ ఉంది. మనకు జర్నలిజం ఫీల్డ్ తెలుసు.
అసలు
మంచి, చెడు ఏదని ఏది సమాజానికి తెలపాలి, ఏది తెలపకూడదు అనే దాంట్లో మనం నిష్ణాతులమై ఉంటాం కొంచెమన్నా.
హ్మ్.
కదా!
మామినారు కదా!
వీళ్ళు ఇంకా సమాచారం మంచి ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపులే చెప్తున్నా.
హ్మ్.
అదేంది మన నీతి ఆయోగ్ సంబంధించిన బ్లాక్ ఫెలో అని ఏదో వచ్చింది కదా!
హ్మ్.
పోస్టులు.
హ్మ్.
ఆ పోస్టులకి దరఖాస్తు ఫాము ఏడ తీసుకోవాలన్నా కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇస్తలేరు వీళ్ళు.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్క ప్లాన్ మీద ఉన్నారు.
హ్మ్. ఆ!
కలెక్టర్‌కి తెలుసు, డీపీఆర్‌ఓకి తెలుసు.
ఆ! లే మీ ఇక్కడైతే వేరే చోట ఉండొచ్చు. మీ దగ్గరైతే. మా ఈడ
ఈడ వనపర్తిలో కూడా ఏం చేసిండంటే పాషాన్ని తీసేసిండ్రు.
ఆహాహా!
ఈడ కూడా డబ్బులు
ఆ! ఆ!
ఇచ్చిన కాడికి ఇస్తాము.
అవు.
మాకు లక్షలు కావాలి, అది కావాలి, ఇది కావాలంటే ఎట్లకెళ్ళి తెస్తాం చెప్పు మనం కూడా.
అడుగుతున్నారా అట్లా?
ఇయ్యకపోతే తీసేయడే. ఇంక నీకు అర్థమైతలేదు మనల్ని ఎట్లకెళ్ళి తీసేస్తారు?
అన అంతే అంతేనా?
మనం రాజీనామా చేయలేదు.
అవు. అవు. అవు.
వీళ్ళ ఇండ్లకెళ్ళి మనకు జీతాలు ఇయ్యడం లేదు.
మనకు అవి కూడా ఇయలే కదా! ఆర్డర్ కాపీ కూడా ఇయలే కదా!
ఆ! వీళ్ళ ఇళ్ళలోకెళ్ళి మనకు ఉద్యోగాలు ఇయ్యడం లేదు.
ఆ! అవునవును.
పెద్ద న్యూసెన్స్ గందరగోళం చేస్తున్నారు.
<chuckles> అదే కదా! <laughs>
నేనే మీరు ఎవరు ఏమంటలేరు. నేనే కేసు వేయాలనుకుంటున్నా హైకోర్టులో పోయి.
అవునా? ఓకే.
ఈ జీవోని రద్దు చేయాలి.
అవు.
అసలు ఈ సంస్థనే తీసేయాలని కేసు పెట్టాలనుకున్నా.
అవును. <chuckles> మంచి పనది. <chuckles> ఎవరో ఒకరు ముందుండాలి కదా! నేను కూడా వస్తా.
మీరు ఎవరు రాకపోయినా కూడా నేను వేస్తా.
ఏముంది. ఏ వస్తా అట్లేం లే వస్తా. నువ్వు లాయరా?
ఉమ్. ఉమ్.
లాయరా?
లాయర్ని పట్టుకొని వేసేయాలి.
<laughs> అవునా?
ఉన్నాడు మనోడు.
ఓకే.
దొంగ నా కొడుకులు ఈ కొడుకులు.
ఆ! ఎంత
డిపిఆర్ అసలు టైపిస్ట్ నుంచి డిపిఆర్ ఎలా అవుతారు నాకు అర్థమైతలేదు.
ఏమోబ్బా! వీళ్ళకే తెలవాలి మరి ఏ రూల్ ప్రకారం చేస్తుంటారో ఏమో.
ఉమ్.
ఆ?
అసలు అది మొత్తం నిన్న నేను పెట్టిన చూడు అస్తవ్యస్తం, సమాచార శాఖనే అస్తవ్యస్తం.
ఆ! <laughs> ఇప్పుడు కమిషనర్ కొత్తాయన వచ్చిండుగా హనుమంతరావు అంట.
అశోక్ సార్ పోయిండా?
ఆ! పోయిండు.
ఉమ్.
ఈ రోజే చార్జ్ తీసుకున్నారు. నిన్న నిన్న.
పెద్ద దొంగ వ్యవస్థ ఇదంతా, గందరగోళం ఉంది.
ఆ! <chuckles> అవునవును.
ఈ వ్యవస్థను తీసేయాలని చెప్పి కోర్టులో కేసేస్తున్నాను.
<laughs> అంటే కరెక్ట్ రీజన్ ఉండాలి కదా మంచి.
మొత్తం. రీజన్ అంటే ఈ ఉంది.
ఉమ్, ఉమ్, అవును అవును.
ఎట్లకెళ్ళి తీసేస్తారు మనల్ని? ఆ?
అంటే నీకు
మేము తప్పు చేస్తే మెమో ఇవ్వాలి.
అవు.
మెమో ఇవ్వకుండా ఇంటికి పోమనడం ఏంది? నువ్వు రాజీనామా చేయడం, నువ్వు ఇంటికో, నువ్వు అవసరం లేదు అనడం ఏంది?
అదే కదా. <laughs> నువ్వు ఇంటికో అంటున్నారు అదే కదా.
ఉం? ఇంటికో ఏం అవసరం లేదు.
రావద్దు నువ్వు, నాకు అవసరం లేదు.
రావద్దు నువ్వు.
ఆ, అట్లా ఏం చేస్తాం సార్, అధికారులు.
అవసరం లేదు.
ఉమ్, మంచి చేద్దామని పోయినా కూడా చేయనీయరు.
ఉం. మనకి మళ్ళీ కొడుకులు ఇక్కడ.
<laughs> అదే కదా.
నన్నాడు కదా మీది.
నాది మామనార్ కాదు సార్, ఇది గద్వాల.
గద్వాలు కదా.
ఉమ్.
నువ్వు కూడా ఇచ్చినవట, 1,00,000 ఇచ్చినవట.
<laughs> ఎవరు చెప్పిరి?
నాకు తెలుసు.
నేను రూపాయి కూడా ఇయ్యలే.
ఆ.
అందుకే వీడు ఒక్క రూపాయిలే అని నన్ను తీసేస్తున్నారేమో.
అది సంగతి.
అంతేనా?
ఉమ్,
అది అవును, వాళ్ళకి వాటాలు రాలేదు కదా.
ఉమ్.
అంతే ఉంటది.
మీ చిన్నమ్మ ఆమె కదా?
ఆ, ఆ, అవును.
ఆమె అటెండరో లేకపోతే టైపిస్టో?
టైపిస్ట్.
వీళ్ళందరూ టైపిస్టులే.
అవును, వేరే వేరే వాళ్ళు ఇచ్చిరంటనా అట్లా ఎవరన్నా సీతారాము అదేదో మరి ఆయన వనపర్తి ఎట్లా అయింది?
వనపర్తిలో పాస్ అయ్యకపోతేనే తీసేసిండ్రు. నేను కూడా రూపాయి వేయకపోతేనే వద్దని చెప్పిండ్రు.
అవునా? ఆ, నిన్ను కూడా?
నాకన్నా ముందు మల్లేష్.
మల్లేష్ మీ దగ్గరనా?
దిశ మల్లేష్ ఇవ్వకపోతే ఆయన తీసేసిండ్రు.
ఆ, ఆ,
నేనేమన్నా ఇస్తానేమో అని అనుకున్నాను.
ఆ, ఆ, ఆ.
నేను కూడా ఇవ్వకపోతే.
నిన్ను కూడా తీసేసిరా?
అది సంగతి. దొంగ నా కొడుకులు, అసలు ఈ సమాచార శాఖనే వేస్ట్.
<laughs> ఓకే.
నేను కోర్టులో కేసు ఇస్తా, మీరు అందరూ సపోర్ట్ చేయాలి.
ఏ, వస్తాం, అట్ట ఏం లేదు.
ఉం?
అంతే అంతే, పోరాడాల్సిందే.
<coughs> అట్లా.
ఆ?
ఆ.
ఉంటా మళ్ళా. ఉమ్.